చీమలవారిగూడెం అనంతారం చెరువు కట్ట మీదుగా గేట్ కారేపల్లి గేట్ వరకు బీటీ రోడ్డును, బీటీ రోడ్డును, అనంతారం బీటీ రోడ్డును ఏర్పాటు చేయాలి. బీటీ రోడ్డును చీమలవారిగూడెం అనంతారం చెరువు కట్ట మీదుగా గేట్ కారేపల్లి రైల్వే గేట్ వరకు బీటీ రోడ్డును, చీమలవారిగూడెం అనంతారం చెరువు కట్ట మీదుగా రైల్వే గేట్ వరకు బీటీ రోడ్డును, బీటీ రోడ్డును, చీమలవారిగూడెం అనంతారం చెరువు కట్ట మీదుగా రైల్వే గేట్ వరకు బీటీ రోడ్డును, బీటీ రోడ్డును, బీటీ రోడ్డును, బీటీ రోడ్డును వేయాలి. బీటీ రోడ్డును చీమలవారిగూడెం అనంతారం చెరువు కట్ట మీదుగా రైల్వే గేట్ వరకు బీటీ రోడ్డును, చీమలవారిగూడెం అనంతారం చెరువు కట్ట మీదుగా రైల్వే గేట్ వరకు బీటీ రోడ్డును, చీమలవారిగూడెం అనంతారం చెరువు కట్ట మీదుగా రైల్వే గేట్ వరకు బీటీ రోడ్డును, చీమలవారిగూడెం అనంతారం చెరువు కట్ట మీదుగా రైల్వే గేట్ వరకు బీటీ రోడ్డును, చీమలవారిగూడెం అనంతారం చెరువు కట్ట మీదుగా రైల్వే గేట్ వరకు బీటీ రోడ్డును, గిరిజన గ్రామాలకు బీటీ రోడ్డును, గిరిజన గ్రామాలకు బీటీ రోడ్డును
వేయాలి. అంతర్గత రహదారులు ఎస్సీ ఎస్టీ నిధుల నుంచి అంతర్గత రహదారులు ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి. ఫోటోలు తీస్తాము, ఏర్పాటు
అంతర్గత రహదారులు ఏర్పాటు చేయాలి. బీటీ రోడ్డును చీమలవారిగూడెం నుంచి
తమ్ముడు ఫోటో
అనంతారం గేటు దాకా బీటీ రోడ్డును
వీడియో ఫోటో
నిర్మాణం చేయాలి.
బీటీ రోడ్డును అనంతారం గేటు దాకా బీటీ రోడ్డును చీమలవారిగూడెం నుంచి బీటీ రోడ్డును
నిర్మాణం చేయాలి. నిర్మాణం చేయాలి.
ఏర్పాటు చేయాలి,
ఏర్పాటు చేయాలి. చీమలవారిగూడెం నుంచి అనంతారం గేటు దాకా బీటీ రోడ్డును
వేయాలి,
నిర్మాణం చేయాలి.
ఇవ్వాలి. ఎస్సీ ఎస్టీ నిధులు ఇవ్వాలి,
ఇవ్వాలి. ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నుంచి బీటీ రోడ్డు నిర్మాణం వెంటనే, ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధుల నుంచి అనంతారం బీటీ రోడ్డును వెంటనే
చేయాలి.
చేయాలి. కిందికి కొంచెం కిందికి పడుతుంది రోడ్డు.
ఏర్పాటు చేయాలి. ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధుల నుంచి అనంతారం బీటీ రోడ్డును
రోడ్డు
రోడ్డు కావాలి.
వెంటనే
చేయాలి.
చీమలవారిగూడెం నుండి అనంతారం చెరువు కట్ట మీదుగా రైల్వే గేట్ వరకు ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధుల నుంచి బీటీ రోడ్డును వెంటనే ఏర్పాటు చేయాలి. బీటీ రోడ్డు వెంటనే ప్రమాదాలకు గురి కాకుండా చూడాలి గిరిజన ప్రజలను, చూడాలి.
చూడాలి,
ప్రమాదాలకు గురి కాకుండా గిరిజన ప్రజలను అసంపూర్తిగా ఉన్నటువంటి బీటీ రోడ్డు వెంటనే
చూడాలి, చేయాలి.
పరిష్కరించాలి అనంతారం చీమలవారిగూడెం ప్రజల రోడ్డు సమస్యను పరిష్కరించాలి.
పరిష్కరించాలి.
అనంతారం గేటు దాకా బీటీ రోడ్డును వేయాలి. బీటీ రోడ్డును అనంతారం గేటు దాకా బీటీ రోడ్డును, చీమలవారిగూడెం నుంచి అనంతారం గేటు దాకా బీటీ రోడ్డును పరిష్కరించాలి.
వేయాలి. వేయాలి. వేయాలి.
రోడ్డు సమస్యను పరిష్కరించాలి.
పరిష్కరించాలి.
రోడ్డు సమస్యను అనంతారం రొట్టమాకురేవు బీటీ చీమలవారిగూడెం రోడ్ల సమస్యను, అనంతారం గేటు దాకా రోడ్డు సమస్యను, అనంతారం గేటు దాకా రోడ్డు సమస్యను, అనంతారం గేటు దాకా బీటీ రోడ్డును, చీమలవారిగూడెం నుంచి అనంతారం గేటు దాకా బీటీ రోడ్డును పరిష్కరించాలి.
పరిష్కరించాలి. పరిష్కరించాలి. పరిష్కరించాలి. పరిష్కరించాలి. చేయాలి.
ఆ రోడ్డు సమస్యను పరిష్కరించాలి.
పరిష్కరించాలి.
రోడ్డు సమస్యను అనంతారం గేటు దాకా రోడ్డును, అనంతారం గేటు దాకా రోడ్డును.
పరిష్కరించాలి. వేయాలి. వేయాలి.
ఫోటోలు కూడా కొట్టు.
వస్తున్నాయి.
మేము కూడా ఇక్కడనే పనిచేసి ఇప్పుడు ర్యాలీ చేస్తాను. సిపిఎం పార్టీ వాళ్ళు వచ్చారు, వాళ్ళతో ర్యాలీ చేసిన తర్వాత వస్తే మాట్లాడదు.
అందరికీ నమస్కారం. మిమ్మల్ని ఉపన్యాసాలతో ఇబ్బంది పెట్టేది కాదు. ప్రధానమైనటువంటి సమస్య ఈరోజు
ఇక్కడ బయట ఈ సాయన వాళ్ళు
మన చీమలవారిగూడెం నుండి అనంతారం చెరువు కట్ట మీదుగా డోర్నకల్లు కొత్తగూడెం పోయేటువంటి రైల్వే గేట్ వరకు ఉన్నటువంటి కంకర్ రోడ్డు మీద వెంటనే బీటీ రోడ్డు నిర్మించాలి అని చెప్పేసి సిపిఎం పార్టీగా ఇక్కడ ఉన్నటువంటి అందరి గ్రామ ప్రజల తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
రాలేదురా, ఇక్కడ వీడియో తీస్తాను, టీవీలో పడదామని. కొంచెం ముందు టీవీ కొత్త టీవీ పెట్టి లైవ్లో
2005లో ఎస్సీ ఎస్టీ సప్లా నిధులు సంబంధించినటువంటి నిధులతోని ఆనాడు ఇక్కడ కంకర్ రోడ్డు వేయడం అనేది జరిగింది.
ఉన్నారా, మీటింగ్ జరుగుతుంది. నువ్వేం మరి తీసేది?
ఏదైతే ఈ ప్రాంతంలో మాదారం డోల్మేట్ మైన్ ఉన్నది, ఇక్కడ ఉన్నటువంటి నిక్షేపాలను తీసుకెళ్తా ఉన్నారు.
సరే.
అభివృద్ధి నిధులు గ్రామాలకు కేటాయించి అభివృద్ధి చేయాల్సినటువంటి ఇట్లాంటి గిరిజనుల రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా మర్చిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి తక్షణమే ఎస్సీ ఎస్టీ సప్లా నిధులు కానీ లేదు ఎమ్మెల్యే గారు వెంటనే జోక్యం చేసుకొని ఇక్కడ నుంచి రేగులగూడెం, చీమలవారిగూడెం, రొట్టమాకురేవు, రామకృష్ణాపురం, అనంతారం గ్రామ ప్రజలు రెవెన్యూ అవసరాల కోసం గేట్ కారేపల్లి వెళ్ళాలన్నా, లేదు మండలంలో అవసరాల కోసం అది బ్యాంకు కానీ, డ్వాక్రా విషయాలు కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఎండిఓ ఆఫీస్ కానీ, లేదు వైద్య అవసరాల కోసం వెళ్ళాలన్నా కూడా ఈ రోడ్డు చాలా ప్రధానమైనటువంటిది. కాబట్టి ఈ రోడ్డుని దృష్టిలో పెట్టుకొని వెంటనే రోడ్డు నిర్మాణం చేపట్టాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరోవైపు మనం 108ని సాధించుకున్నాం. ఒక ప్రమాదం జరిగింది, 108ని పిలవాలి అని అంటే 108 ఈ రోడ్డులో మన దగ్గరకు వచ్చి పేషెంట్ని ఈ రోడ్డులో గుంటలలో నుండి తీసుకెళ్లే లోపల 108లోనే ప్రాణాలు పోతున్నటువంటి పరిస్థితులు గతంలో చూసాం. లేదు రోడ్డు బాగలేదనేటువంటి పేరుతోని తెలియకుండా అర్జెంట్ అవసరాల కోసం వచ్చేటువంటి వాళ్ళు, బండ్ల మీద వచ్చేటువంటి వాళ్ళు ఈ కంకర మీద నుండి జారి అనేక మంది ప్రమాదాలకు గురైనటువంటి పరిస్థితులు కూడా చూసాం.
కాబట్టి తక్షణమే ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని అటు రెవెన్యూ అవసరాలకు కానీ మండల కేంద్రానికి కానీ వచ్చేటువంటి ఈ గిరిజన గ్రామాలకు నిత్యం అవసరమైనటువంటి ఈ డాంబర్ రోడ్డుని ప్రభుత్వం వెంటనే నిధులు మంజూరు చేసి వెంటనే దీన్ని చేయాలి అని చెప్పి చెప్తా ఉన్నాం. ఇదే విధంగా మండల వ్యాప్తంగా కూడా అన్ని సమస్యలు గుర్తించి మేము ఆ సమస్యల మీద 22వ తారీఖు మంగళవారం రోజున ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నాన్ని చేపట్టబోతా ఉన్నాం. కాబట్టి తక్షణమే ఆ రోజు దీనికి నిధులు కేటాయిస్తున్నట్టు అధికారులు హామీ ఇస్తారని చెప్పేసి విశ్వసిస్తాను. సమస్య కనుక పరిష్కారం కాకపోతే భవిష్యత్తులో ఈ సమస్య పరిష్కారం కోసం మరింత ఆందోళన పోరాటాలను ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. పాల్గొన్న మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. ఇక్కడ మీరెవరేం ఫీల్ కానటువంటి అవసరం లేదు. అవసరాన్ని బట్టి మీ ఊర్లలో పోయి చెప్పండి, ఫలానోళ్ళు వచ్చారు, ఇక్కడ చేశారు, దీన్ని మీరు కూడా చేస్తే బాగుండేది కదా అని చెప్పేసి అందరికి కూడా అందరూ వచ్చేటట్టుగా మిగతా వాళ్ళని కూడా 22వ తారీఖు పాల్గొనేలాగా ప్రయత్నం చేయండి.